మాతా, ఇచ్చిన ఆదేశాన్ని రద్దు చేయవచ్చు, కానీ మీ నోటి వెంట వచ్చిన మాట రద్దు కాదు కదా. మాట ఎలాంటి బీజమంటే ఇది మనస్సనే భూమి మీద పడినప్పుడు ఏదో ఒక రూపంలో భవిష్యత్తులో మొలకెత్తి తీరుతుంది. అందుచేతనే మాతా జ్ఞానులు చెప్తుంటారు, ఏమీ ఆలోచించకుండా నోటికొచ్చినట్టు మాట్లాడే వ్యక్తికి పాపం చుట్టుకుంటుందని.
కాని పుత్రా, నేనేదో నేనేదో పొరపాటుగా అన్నానలా.
పొరపాటునే శ్రవణునికి బాణం తగిలింది మాత. కాని ఆ అపరాధానికి దండన దశరథ మహారాజు అనుభవించక తప్పలేదు. పొరపాటున చేసే పనికి పరిణామం ఉండకపోవడం అంటూ ఉండదు కదా. మీరు తెలియకుండానే రాజకుమారి ద్రౌపదిని మా ఐదుగురికి వాగ్దానం చేశారు మాత. వాక్కుతో దానం, వాక్కు ద్వారా దానం. మీరు అనాలోచితంగా మాకు రాజకుమారి ద్రౌపదికున్న సంబంధానికి నామకరణం చేశారు.